దేవుడికి స్తోత్రాలు, పాస్టర్కి వందనాలు, మాకు మీకు అందరికీ వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా మనవరాలకు బేస్తారం నుంచి బాగలేదు. అలా పిల్లబట్టే జ్వరం, అసలు జ్వరం ఎట్టొచ్చిందో తెలియదు, జ్వరం అట్లాగా వస్తున్నది. ఆ జ్వరానికి హాస్పిటల్ తీసుకుపోయినాను. తీసుకుపోయిన తర్వాత పాప సార్ చూసి కరోనా టెస్టులు చేయాలన్నాడు. కరోనా టెస్టులు చేయాలగా నాకు భయం వేసేసింది. భయం వేసి అప్పుడు నాకు అసలు ధైర్యం చాలలేదు. అప్పుడు సార్ ఫోన్ చేసా, సార్ కరోనా టెస్టులు చేయాలి సార్ అన్నాను. మీరమ్మ కరోనా టెస్టులు చేసినా కరోనాలో ఏమి లేదని వస్తుంది, నువ్వు భయపడగాక అన్నాడు. నాకు ధైర్యం వచ్చి ఒక గంట సేపు బయట నిలబడుకున్నాను. పోయి లోగో విను లోగో పోయి టెస్టులు చేసేలోపు కరోనా టెస్టులు లేవు, ఏమీ లేదన్నారు. సరే అని చెప్పి అమ్మని తీసుకొచ్చేసాము. తీసుకొచ్చినాక మళ్ళీ ప్రార్థన చేసాము. సార్ అమ్మగారు బట్టి అవును అమ్మగారు ఎత్తిన రోజు, అమ్మ ఇదిగో ఆ పాపకి జ్వరం తగ్గట్లేదమ్మా, ఫుల్గా ఉన్నదమ్మా అని చెప్పిన అమ్మ అమ్మ ప్రార్థన చేసిన తర్వాత ఆ రాత్రి అంతా జ్వరం లేదు. మళ్ళీ తెల్లారికి మళ్ళీ జ్వరం వచ్చింది. అమ్మ నా హాస్పిటల్కి చేర్చినాము. అమ్మ నా సుగుణ వాళ్ళు వాళ్ళు ఏడ అందరూ ఇక్కడ ఉండే అన్నారు. మళ్ళీ కమలాస్పడి పోయి రక్త పరీక్షలు చేయించినాను. రక్త పరీక్షలు చేయించినాక ఏ జ్వరం లేదు, ఏ వ్యాధి లేదు ఆ పిల్లలను, ఇంప్రెషన్ కొంచెం ఉన్నది, రెండు కణాలు తగ్గున్నాయి అన్నారు. ఆమె చేసుకొచ్చే అర్థం కాక నాకు మళ్ళీ సార్ ఏమంటే మందిరంలో చేర్చమని చెప్పలేదమ్మా, పదం పండి మా మందిరంలో చేర్చేద్దాము, నేను ఏం చేయలేను అని చెప్పి నన్ను మందిరంలో తీసుకొచ్చిన. ఒకటే వాన, మా మా చెల్లెలు అందరూ వచ్చారు. సుగుణమ్మ వచ్చింది, నా తనయులు, నా తనయులు భార్య పద్మక్క అందరూ వచ్చారు. వచ్చి అమ్మ ప్రేయర్ చేశారు ఐదు మంది కలిసి. అమ్మ నేను నాకైతే అసలు ఎట్ట ఏడవాలో అసలు అర్థం కావట్లేదు. ఇదే సంవత్సరాలు వస్తున్నాయి నాయన, ఈ పాపని నాకు నిలబెట్టి చూపి అయ్యా అని చెప్పని నేనైతే భలే బాధపడుతున్నాను. ఏం కాదు ఏం కాదు ఏం కాదు అంటా నాకు ధైర్యం ఉండేది లేదు. ఒకటికి రెండు సార్లు నేను కింద పడిపోనానయ్యా, పాప ఈ పాప ఒక్కటే నాకు ఆధారం దేవా అని నేను దేవుణ్ణి అడుగుతూ ఉండేది. మూడు రోజులు ప్రార్థన చేసారు, నాకు పాపకి విడుదలయ్యింది. సార్కి మళ్ళీ ఫోన్ చేశారు, సార్ నేను ఈరోజు హాస్పిటల్ తీసుకుపోతాను సార్ నెమ్ముందంటే, ఏం కాదు మీరమ్మా పులివేలు దగ్గర తీసుకోపోలే అన్నాడు. మళ్ళీ తీసుకుపోయాను. అప్పుడు జ్వరం అన్నీ నార్మల్లోకి వచ్చేసినాయి. పాప అయితే సంతోషంగా బాగున్నది. దేవుడైతే నాకైతే రెండో సంవత్సరం రెండో సంవత్సరం పెట్టింది పాపకి. నేనైతే పాప భూమి మీద తిరగద్దని నాలో లేదు, కానీ దేవుడు నడిపించి లేవనెత్తుడు, దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు అని ఆశ నాలో అయితే పూర్తిగా ఉండింది. నేనైతే అందరి మీద ఆధారపడలేదు, కానీ దేవుడు ఇక అడుగు తాకుతాడు అనేసి దేవుడి ప్రార్థనలు అయితే వదలలేదు నేను.
మా ఇంట్లో మా ఆయన కూడా ఏదేదో చెప్తున్నా కూడా సరే మా ఆయన తీసుకుపోండి మందిరంలోకి, వదలండి మందిరంలో అంటాడు. నాకైతే మైండ్ పని చేయలేదు. మైండ్ పని చేయట్లేదని కూడా నేను చాలా మాటలు దేవుణ్ణి అడిగాను. నేనైతే కోల్పోతాను అనుకున్నాను, కానీ దేవుడు సజీవుడిగా పాపని జ్వరం లేకుండా, జలుబు అనేది జ్వరం అనేది ఏమీ లేకుండా అందరూ ప్రార్థన ఆలకించి నా మనవరాలు లేవనెత్తినందుకు పాస్టర్ అమ్మగారికి అందరికీ నా వందనాలు. నా మనవరాలు ఈరోజు మందిరంలోకి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నందుకు కూడా మీకు అందరికీ వందనాలు. నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను.
హల్లెలూయా. దేవుడు తన మనవరాలు పట్ల చేసిన గొప్ప కార్యముకై స్తోత్రములు కలుగును గాక. సమయం లేదు కనుక నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ, మీకు నేను ఒక సలహా ఇవ్వదలుచుకున్నాను చిన్న బిడ్డలు కలిగిన వాళ్ళకి.